BJP వంశీకృష్ణ పుట్టినరోజు సందర్భంగా తనకల్లు ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పాలు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ యువ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు మిట్ట వంశీకృష్ణ జన్మదిన సందర్భంగా బీజేపీ నాయకులు సురేష్, గోపి, నరేష్ ఆధ్వర్యంలో తనకల్లు 30 పడకల ప్రభుత్వ ఆసుపత్రి నందు పాలు, పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ధార్మిక సెల్ బాలాజీ, బీజేపీ మండల కార్యకర్తలు వంశీ, శివన్న, రామచంద్ర, రాము, కొండయ్య, లక్ష్మీనారాయణ, మహేష్, నరేష్, శంకర్ పాల్గొన్నారు.
ఆ కాద్రి లక్ష్మీనరసింహస్వామి ఎల్లవేళలా కాపాడుతూ ఇంకా ఉన్నతమైన పదవులను అలంకరించవలసిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మిట్టా వంశీకృష్ణ గారు జన్మదిన సందర్భంగా ఈరోజు తనకల్ హాస్పిటల్ నందు పాలు, బెడ్లు పంపిణీ చేయడం జరిగింది. అతను ఎల్లకెల్లా ఆరోగ్యంతో ఉండాలని మనసారా ఆ కాది లక్ష్మీనరసింహని వేడుకుంటున్నాను. ఓకేనా?
భారత జనతా పార్టీ యొక్క స్టేట్ యువత లీడర్ అయిన మిట్ట వంశీ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటూ ప్రతి జిల్లాలోనే కాక స్టేట్లోనే కాక అందరూ ఆరోగ్యంగా ఉండాలని ప్రజలు ఆకాంక్షతో కోరుకుంటూ ఇక్కడ తనకల్ మండలంలో ప్రజలు మన ఆసుపత్రి ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చేసిన బీజేపీ లీడర్స్ యొక్క యూత్ లీడర్స్ ఆధ్వర్యంలో బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే మిట్ట వంశీ గారి జన్మదిన శుభాకాంక్షలు ఇంకా మరి ఎన్నో జరుపుకోవాలని, అతను ఈ యువతలో కాక ఇంకా మంచి పేరుకు ఎదిగి అతను మంచి పేరుతో ఉన్నత స్థాయిలో పదవులు అలంకరించాలని కోరుకుంటూ ఇక్కడ మేము జన్మదిన శుభాకాంక్షలు.